హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Allergy సమస్యల వల్ల చాలామంది బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు మన వంటింట్లో వస్తువులతోనే మనం చక్కటి రెమెడీ చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి. ముందుగా ఐదు గ్రాములు లవంగాలు, ఐదు గ్రాములు చెక్క, ఐదు గ్రాములు పసుపు కొమ్ములు, ఐదు గ్రాములు వచ్చేసి జాపత్రి. జాపత్రి అంటే కొంతమందికి తెలియదు, ఆయుర్వేదం షాపులో అడుగుతూ ఇస్తారు. ఇలాగ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇవన్నీ స్టవ్ మీద గరిటె పెట్టేసి దోరగా చిన్న మంట మీద వేడి చేసేసుకున్నాము. ఇలా వేయించుకున్నాము. ఇవి ఎందుకు వేయించాలంటే రోట్లోకి వేసి దంచినప్పుడు మెత్తగా మెదుగుతుంది వేడి చేసుకుంటే. ఇప్పుడు మిక్సీలోనే ఆడించుకోవచ్చు, మిక్సీలో కొద్దిగానే కాబట్టి ఆడదు. ఇలా రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. మనం ఎక్కువ దంచుకొని స్టోర్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇది అయిపోతేనే మళ్ళీ ఇలాగనే ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మెత్తగా మెదిగిపోయింది కదా, ఇదంతా ఒక డబ్బాలోకి తీసి స్టోర్ చేసుకున్నాము. ఇప్పుడు పొద్దున చిటికెడంతా, సాయంత్రం ఒక చిటికెడంతా ఇలా తేనెతో కలుపుకొని మన రెండేళ్ళకి ఎంత వస్తుంది చిటికెడు అంత తీసుకొని ఇలా కలుపుకొని రెండు పూట్ల రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు అలర్జీ సమస్యలు అనేటివి నయమైపోతాయి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు ముందుగానే నోటిఫికేషన్లో వస్తాయి. మీరు మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.